జై శ్రీరామ్. ఈరోజు మన వీడియోలో హనుమంతునికి తమలపాకు మాలను ఎందుకు సమర్పిస్తారు అనేది చూద్దామండి. విష్ణుమూర్తి అలంకార ప్రియుడైతే ముక్కంటి అభిషేక ప్రియుడు, అదే హనుమంతుడైతే స్తోత్ర ప్రియుడు. శ్రీరామ జయరామ జయ జయ రామ అనే స్తోత్రాన్ని పఠిస్తే ఆ ప్రదేశంలో హనుమంతుడు ఉంటాడని విశ్వాసం. శ్రీరామ జయరామ జయ జయ రామ అనే స్తోత్రాన్ని రోజుకు 21 సార్లు పఠించినట్లయితే హనుమంతుని అనుగ్రహాన్ని పొందవచ్చని ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. పంచముఖ హనుమంతుణ్ణి పూజించడం ద్వారా కుటుంబంలో ఐక్యత ఏర్పడుతుంది, వివాదాలు దూరంగా ఉంటాయి, వ్యాధులు నయమవుతాయి. జ్యోతి స్వరూపమైన హనుమాన్ను పూజించడం ద్వారా కుటుంబంలోని ఇతి బాధలు తొలగిపోతాయి. హనుమంతుణ్ణి పూజిస్తే మానసిక ఆందోళనలు దూరమవుతాయి, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. హనుమంతుడి అనుగ్రహం కోసం మంగళ శనివారాలను ఎంచుకోవడం మంచిది. ఈ రెండు రోజుల్లో హనుమాన్ ఆలయానికి వెళ్ళి హనుమాన్ చాలీసా, రామచరితమును పఠించాలి. అంతేకాకుండా రామనామ పారాయణ చేయడం ద్వారా సుఖ సంతోషాలు చేకూరుతాయి. తమలపాకు ఆకులను ఎందుకు సమర్పించాలి అంటే, అశోకవనంలో హనుమంతుడు సీతాదేవిని దర్శించుకుని రాముని వివరాలను ఆమెతో చెప్పారు. ఇలా అశోకవనంలో సీతాదేవి ఉన్నదనే విషయాన్ని రాముని చేరవేసేందుకు బయలుదేరే సమయంలో హనుమంతుడు ఆ వనంలో పుష్పాలు చేతికి అందకపోవడంతో తమలపాకును ఆయన తల మీద ఉంచి పుష్పాలుగా భావించి ఆశీర్వదించింది. ఇంకా సీతమ్మ అన్వేషణను విజయవంతం చేయడంతో సీతమ్మ ఆశీర్వాదం అతనికి లభించింది. అందుకే హనుమంతునికి మంగళవారం, శనివారాల్లో హనుమంతుని తమలపాకుల ఆకులను సమర్పించుకుంటే అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయని ఆధ్యాత్మిక పండితులు సూచిస్తున్నారు. అలాగే సీతమ్మ వారిని దర్శించుకుని తిరిగి వస్తున్న సమయంలో వస్తూనే ఆకాశంలో గట్టిగా హూంకరించాడు. ఆ ధ్వనికే మహేంద్రగిరిపై ఆయన రాకకై ఎదురు చూస్తున్న వానరులు ఉబ్బి తబ్బిబ్బిపోయారు. తప్పకుండా ఆంజనేయుడు సీతమ్మను దర్శనం చేసుకుని ఉండవచ్చునని భావించి హనుమకు తమలపాకు తీగలతో చేసి సన్మానం చేశారు. దానికి ఆయన పరమానందభరితుడై అదే ఆనందాన్ని మనం పూజ ద్వారా పొందాలని తమలపాకు మాలను స్వామివారికి సమర్పిస్తారని ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. జై శ్రీరామ్.